ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. శ్రీకృష్ణం వందే జగద్గురుం. చిత్త వృత్తులలో అతి ప్రధానమైన వృత్తులు కొన్ని మానవులను మూర్ఖులుగాను మరియు అజ్ఞానులుగాను ఆవేశపరులుగాను అహంకారం కలిగిన వారిగాను మార్చివేస్తూ ఉంటుంది. అదే విపర్య వృత్తి, వికల్ప వృత్తి రెండు కూడా చాలా ప్రమాదకరమైనవి మనం ముందే తెలుసుకున్నాం. ఎప్పుడైతే పంచజ్ఞానేంద్రియాలు మనస్సు మీద ఎక్కువ ఒత్తిడి తెస్తుందో ఆ మనసు ఏం చేస్తుందంటే వాటిని బలంగా స్వీకరించి అవి వెళ్ళే దారిలో వెళ్ళాలని చేసేదానికి ప్రయత్నిస్తుంది. ఈ సమయంలో అహం తోడైతే ఆ అహం కూడా పూర్తి బలం పెంచుకొని విపరీత ప్రవర్తనకు దారితీస్తుంది. ఈ విపరీత ప్రవర్తన వలన తమ స్వగుణాన్ని, తమ యొక్క నిజ రూపాన్ని, తమలో ఉన్న అతి పవిత్రతను చెడగొడుతున్నామనే ఆలోచన వారికి తెలియదు. ఇతరులను చెడపడం అనుకుంటే అది పొరపాటే. జ్ఞానపరంగా ఆలోచిస్తే ప్రతి ఒక్కరూ కూడా చెడగొట్టడం అనేది మనల్ని మనమే చెడగొట్టుకుంటున్నాము అని గ్రహించాలి, అంతే కదా. బాగా లోతుగా ఆలోచిస్తే చెడు గుణాలు మనలో ఉండడం అనేది మన నిజ రూపం కాదు. ప్రతి ఒక్కరూ కూడా పవిత్రమైన ఆత్మస్వరూపులు. ఆత్మజ్ఞానం బోధించేది. పవిత్రతను చెడగొట్టాలి అంటే ఈ యొక్క ఆలోచనలు, కామ వికారాలు, జ్ఞానాంధకారంతో చేసే దుర్మార్గ పనులు వల్ల మోసపోతున్నది ఆ వ్యక్తి అని వారికి అర్థం కాదు. గురువు చెప్పి, ఆయనలారా, ఎప్పుడైతే బుద్ధి బలం అదుపు తప్పిపోయి మనసు విపరీతంగా పర్యవృత్తిలోకి వెళ్ళిపోయి మానవుల ప్రవర్తన మొదలవుతుందో అప్పుడే వారు తెలివి తక్కువగా సమస్యల వలయంలో ఇరుక్కుపోతున్నారు. వారికి వారే తెలియకుండా తమని తామే మోసం చేసుకుంటూ ఎవరినో ఉద్ధరిస్తాము అనేటువంటి మాటలు చెప్పుకుంటూ జీవిస్తారు. నువ్వు ఉద్ధరించుకోలేనప్పుడు ఇతరులను ఉద్ధరించి ఏం ఉద్ధరించగలవు అనేటువంటి ఆలోచన వారికి రాదు. మొదట ఇంట గెలిచి రచ్చగెలువు అనే సామెత మనకుంది. నువ్వు నిన్ను నువ్వు సర్దిద్దుకో, నిన్ను నువ్వు మార్చుకో, నువ్వు సకల గుణాలు కలవాడివి, ఆ గుణాలు మర్చిపోవద్దు. దాని వలన రాబోయే ప్రమాదాలను, కలగబోయే కష్ట నష్టాలను గుర్తించుకుంటే ఎవరు కూడా చెడు పనుల జోలికి పోరు, చెడు కర్మలు చేయరు అని సత్యనిష్ఠుడు చెబుతూ ఉంటే, మానవులు తమ ఆత్మగుణాలను గ్రహించగలిగితే, తమ ఆత్మమిత్రులను తెలుసుకుంటే వారు కర్మలను విసర్జించిన వారు అవుతారు. ఏమిటంటే మరలా మనం చెప్పుకుందాం. వినయశీలుడు అడిగిన విధంగా మన ఆత్మకు మిత్రులెవరు?
పవిత్రత, అతి పవిత్రత అనేది ఆత్మ యొక్క మిత్రుడు. స్త్రీలకైనా పురుషులకైనా అతి ముఖ్యమైనటువంటి మిత్రువు. ఈ వలన సకల సంపూర్ణ గుణాలు అలవడుతుంది. పవిత్రత లోపిస్తే పనికిరాని వారైపోతారు, మర్యాదలు కోల్పోతారు. స్నేహమైన నిజమైన స్నేహం స్నేహంగా మారుతుంది. కాకుండా ఆత్మస్వరూపంలో ఉంటే ఇంకా మిత్రులు ఎవరెవరు వస్తారో చూస్తారా? మొదటి మిత్రుడు ప్రేమ. ప్రేమ అంటే ఉన్న ప్రతి జీవులను ప్రేమించడము, వృక్షాలను, పక్షులను, జంతువులను, తోటి వారిని పవిత్ర ప్రేమగా ఉండాలి. కోరికలు, కామము కలిగినవి ఉండకూడదు. ఇప్పుడు దయ, జాలి, కరుణ, సౌమ్యత, సంస్కారం. సంస్కారం అంటే ఏమి? ఒకప్పుడు అనేక చెడు గుణాలు కలిగి ఉండి ఆకృతిలోకి మనసు మారిపోయి ఉంటే, చిత్తం మారిపోయి ఉంటే, జ్ఞానం చేత అటువంటి వాటిని వదిలి మార్పు చెందితే సంస్కారము అంటారు. అంటే సంస్కరించబడినది సంస్కారము. చెడును సంస్కరించి మంచిని అనుసరించడం సంస్కారము అంటారు. మొత్తం పూర్తిగా మనలోని చొరబడకుండా, లోపలికి రాకుండా ఆపగలిగే శక్తి పొందితే అది సంస్కారం అవుతుంది. వెంటనే ఏమవుతుంది? సకల చెడు గుణాలు కూడా విసర్జించబడతాయి, నెట్టివేయబడతాయి. దీనినే వైరాగ్యము అంటాం. అయితే మన మానవులు మారి వారవుతారో అది సంస్కరించబడిన వారు, వారే నిజమైనటువంటి వైరాగ్యులు. ఎదుటి వారు ఎంత ప్రేరేపించినా, ఎంత రెచ్చగొట్టినా, ఎంత మోహపరిచినా ఆ జోలి మనసులోనికి కూడా రాకుండా, లోపలికి కూడా రాకుండా ముందే ఆపివేయగలిగే శక్తి పొంది ఉంటారు. వీరే సంస్కరించబడిన వారు. అటువంటి సంస్కారాన్ని మనం మోసుకొని ఎంతవరకైనా తిరగచ్చు, మనకి ఎటువంటి ప్రమాదము ఉండదు. ఒక ఆత్మకు మిత్రుడైన వాటిని మన మనసులోకి తెచ్చుకుంటే, చిత్తంలోకి తెచ్చుకుంటే ఆనందం అనేది అర్థమవుతుంది. ఆ ఆనందం శాశ్వతమైనదిగా గుర్తిస్తాం. అంటే వేరే మార్గం ఏదీ లేదు అని మన పతంజలి మహర్షి గారు స్పష్టంగా చెబుతున్నారు. వివేకానంద స్వామి కూడా చాలా నొక్కి వక్కాణిస్తున్నారు. మార్పు చెందండి. ఈ మార్పు యువతలో రావాలి, యువకులలో మారాలి. అపవిత్ర కార్యకలాపాలు, కర్మలు వాటి జోలికి వెళ్ళకండి. ఎందుకంటే తరువాత తరాల వారు అనేక ఇబ్బందులు పడతారు, కష్ట నష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఇంకా మారాలి మారాలి అని పదే పదే అనుకుంటూ ఉంటే అది వైరాగ్యంగా మారి మానవులు సత్కర్మలు చేస్తూ సద్గుణులైనప్పుడు సమాజం చాలా సుఖశాంతులతో వర్ధిల్లుతుంది అనగానే వైశాలి పైకి లేచి, గురువుగారు మీరు చెప్పినది చాలా స్పష్టంగా ఉంది. ఇటువంటి ప్రవర్తన వైరాగ్యం ద్వారానే సాధ్యమవుతుందా, లేక వేరే మార్గం ఉందా? తల్లి, రాబోయే సూత్రాల్లో మనం అదే తెలుసుకోబోతున్నాం అని చెప్పి సత్యనిష్ఠుడు ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.